you know stadiums and on television. Padda padda, stadium lo, leka television lo, memu gappa padbutal chaste amu gappa pas swasthatul chaste aman Say God can do anything. It's quite hilarious when I look at it and hear them. Devu deydaena chay garlu ani var chepto antaro ne na di winter na apna kento God can do anything. He can open blind eyes. They say. Griddivari canal lo devu tera ani var cheptaru.

కానీ ఒక అద్భుతం మాత్రం ఆయన చేయలేడు నా అవసరాల నిమిత్తం డబ్బును మాత్రం ఆయన ఇవ్వలేడు సో యూ పీపుల్ ఆర్ గాట్ టు డు దట్ మీరు చేయాలి అది యు సీ హౌ వాట్ ఎ జోక్ ద హోల్ థింగ్ ఇస్ చూడండి అంతా చూస్తే ఎంత జోక్ గా ఉందో కదా ఇస్ దట్ ది ఓన్లీ థింగ్ దట్ గాడ్ కెనాట్ డు అంటే దేవుడు అది ఒక్కటే చేయలేడా ఇస్ దట్ అ మిరాకిల్ గాడ్ కెనాట్ డు ఆ అద్భుతాన్ని దేవుడు చేయలేడా ద లార్డ్ సేస్ ద సిల్వర్ అండ్ ద గోల్డ్ ఇన్ ఆల్ ది యూనివర్స్ ఇస్ హిస్ ఈ విశ్వంలో ఉన్న వెండి బంగారములన్నీ నావే అని ప్రభువు చెప్తా ఉన్నాడు The cattle on a thousand hills are his, it says in the Psalms. He says, If I were hungry, I wouldn't tell you. This billionaire, ruler of the universe, we claim to be his servants. Why do we go begging to people for money? No servant can serve two masters. ఏ దాసుడు ఇద్దరు యజమానుల్ని సేవించలేడు ఇఫ్ కెనాట్ ట్రస్ట్ ఫాదర్ టు మీట్ స్టాప్ సర్వింగ్ నీ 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 అవసరాల తండ్రిని నమ్మలేనట్లయితే సేవించడం మానేయి అండ్ సమ్ బిజినెస్ వెళ్ళి భూ సంబంధమైన వ్యాపారం వన్ సర్వ్ మాస్టర్స్ ఐదర్ హేట్ ది లవ్ ఎవడు ఇద్దరు యజమానులకి యమానులకి దాసుడు అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును

మతైస్ వార్త ఆరాధ్యాయం ఇరవై నాలుగో వచ్చిన ఆయన ఏం చెప్తున్నారంటే ఇఫ్ యూ వాంట్ లవ్ గాడ్ యూ గాట్ హెయిట్ మనీ నీవు దేవుణ్ణి ప్రేమించాలంటే డబ్బుని ద్వేషించాలి దాట్స్ అ ప్రెడీ స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇది ఎంతో కఠినమైన మాట డూ యు గెట్ దట్ ఇంటర్‌ప్రిటేషన్ ఫ్రమ్ మాథ్యూ 6:24 మత్తయి సువార్త 6:24 చదివినప్పుడు నువ్వు అలానే అర్థం చేసుకుంటున్నావా ఐ సర్టన్లీ డు నేను అలానే అర్థం చేసుకుంటాను మామన్ రిఫర్స్ టు మనీ రియల్ ఎస్టేట్ స్టాక్స్ అండ్ షేర్స్ ఇక్కడ సిరి అంటే డబ్బు రియల్ ఎస్టేట్

ఆయన చెప్తున్న ఇంకో మాట ఏంటంటే నీవు ఒక్కరిని పక్షంగా నుండి ఒకరిని తృణీకరించదు సో పుట్ ద వర్డ్ గాడ్ అండ్ మ్యామన్ ఇంటూ థోస్ ఇంటూ థట్ సెంటెన్స్ ఆ మాటలో దేవుడు సిరి అని నువ్వు పెట్టుకున్నట్లయితే ఆ రెండు మాటలు అండ్ థిస్ ఈస్ హౌ ఇట్ రీడ్స్ ఈ విధంగా మనం చదవచ్చు నో వన్ కెన్ సర్ గాడ్ అండ్ మెత్యూరు థింగ్స్ ఎవడునో కూడా దేవుణ్ణి మరియు భూ సంబంధమైన విషయాలను సేవించలేడు ఆ మెత్యూడు వావ్ లేకపోతే భూ సంబంధమైన సంపదను మనీ డబ్బుని ఐదర్ హీ విల్ హేట్ మనీ అండ్ లవ్ గాడ్ డబ్బును ద్వేషించి దేవుణ్ణైనా ప్రేమిస్తాడు ఆర్ హీ విల్ హేట్ గాడ్ అండ్ లవ్ మనీ లేక దేవుణ్ణి ద్వేషించి డబ్బును ప్రేమిస్తాడు నా ద ఇంప్లికేషన్ ఆఫ్ వాట్ జీసస్ సేయింగ్ ఇస్ దట్ ఎనీవన్ హూ లవ్స్ మనీ హేట్స్ గాడ్ కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రవార్ చెప్తున్న భావం ఏంటంటే ఎవరైతే డబ్బును ప్రేమిస్తుంటారో వాళ్ళు దేవుణ్ణి ద్వేషిస్తారు నౌ యు మే నాట్ హావ్ నోన్ ఇట్

ఇంకొక మాట ఏం చెప్తున్నానంటే అంటే ప్రభు నీవు దేవుని పక్షముగా ఉన్నట్లయితే డబ్బును తృణీకరిస్తున్నావు ఇఫ్ యూ హోల్డ్ ఆన్ మనీ యు డిస్పైజ్ గాడ్ నీవు డబ్బు పక్షంగా ఉన్నట్లయితే దేవుని తృణీకరిస్తున్నావు ఇట్ ఈస్ సో ఇంపార్టెంట్ యూ కెన్ హ్యావ్ మనీ యూ కెన్ ఎర్న్ మనీ బట్ ద మోమెంట్ యూ బిగిన్ టు లవ్ ఇట్ యూ బిగిన్ టు హేట్ గాడ్ కాబట్టి ఇది ఎంతో ప్రాముఖ్యమైనది నీవు డబ్బును కలిగి ఉండొచ్చు నువ్వు డబ్బును సంపాదించుకోవచ్చు కానీ ఎప్పుడైతే నువ్వు డబ్బుని ప్రేమిస్తావో అప్పుడు దేవుణ్ణి తృణీకరిస్తావు you can earn as much as you like may god may god may have given you a good job or an inheritance where you have a lot of money that's fine but if you love it and you hold on to it you despise god and you hate god it's so important for us to understand and to have a right attitude in this if we want to serve the lord

Faithful in the use of unrighteous mammon, who will entrust the true riches to you? The true riches are revelation in God's Word, likeness to Christ, anointing of the Holy Spirit, partaking of God's nature.

ఒక్క కారణం ఏంటంటే అనేక మంది సిరి విషయంలో డబ్బు విషయంలో నమ్మకంగా లేరు దట్స్ ద రీజన్ ఫర్ ఆల్ ద బోరింగ్ సర్మన్స్ దట్ వి హియర్ ఇన్ చర్చెస్ అందుకే సంఘంలో మనకు విసుగు పుట్టే ప్రసంగాలు వింటూ ఉన్నాం అండ్ ఆల్ ది అన్ఫెయిత్ఫుల్నెస్ దట్ వి సీ ఇన్ క్రిస్టియన్ వర్కర్స్ క్రైస్తవ పరివారు డబ్బు విషయంలో నమ్మకంగా లేరు సో ఇట్స్ ఎ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏరియా ఇట్ ఇస్ ఎన్ ఆల్టర్నేట్ మాస్టర్ టు గాడ్ కాబట్టి ఇదెంతో ఎంతో ప్రాముఖ్యమైన విషయము

ఓ మేము ఎంతో జాగ్రత్తగా ఉండటానికి సహాయం చేయండి ఇన్ దిస్ ఏరియా ఆఫ్ ట్రమెండస్ డేంజర్ ఇన్ దిస్ టైమ్ ఇన్ విచ్ వీల్ లివ్ మేము జీవిస్తున్న దినాల్లో ఎంతో ప్రమాదంతో కూడుకున్న ఈ విషయంలో హెల్ప్ హెల్ పస్ట్ బి ఆనెస్ట్ అండ్ ట్రూ మేము యదార్థంగా ఉండటానికి సత్యం కలిగి ఉండటానికి సహాయం చేయండి ఆర్ యాడిట్యూడ్ టువర్డ్స్ దిస్ బిఫోర్ యూ దీని విషయంలో మీ ఎదుట మేము సరైన వైఖరి కలిగి ఉండటానికి సహాయం చేయండి అండ్ టు సీక్ టు బి ఫ్రీడ్ బై యో పవర్ మీ శక్తి ద్వారా దీని నుండి విడుదల పొందడానికి సహాయం చేయండి ఫ్రమ్ ద గ్రిప్ దట్ మామన్ హాస్ ఓవర్ అస్ ప్రభువా ఆ డబ్బు మమ్మల్ని ఎంత గట్టిగా నియంత్రిస్తుందో దాని విషయంలో బయటపడడానికి సహాయం చేయండి వి ఆస్క్ ఇన్ జీసస్ నేమ్ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమేన్ ఆమేన్